సిద్ధు తులసి మెడలో తాళి కట్టానని ప్రూఫ్ తీసుకొస్తానని చెప్తున్నా కూడా వినకుండా కనిష్కతో మ్యారేజ్ ఏర్పాట్లు చేస్తాడు బసవరాజు. ఇక మ్యారేజ్ ఏర్పాట్లు స్టార్ట్ అవుతాయి. కనిష్కకి సిద్ధుకి హల్దీ వేడుక జరుగుతూ ఉంటుంది. ముందుగా ముత్తైదువులందరూ సిద్ధుకి ఒకవైపు, కనిష్కకి మరొక వైపు బొట్టు పెట్టి ఆశీర్వదించి అక్షంతలు వేస్తూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ హల్దీ రాసి చక్కగా ముస్తాబ్ చేస్తారు. ఆ తర్వాత నీళ్లతో వాళ్ళకి స్నానం పోస్తూ ఉంటారు. మరోవైపు తులసి బాధగా ఏడుస్తూ ఉంటుంది. తనెందుకు బాధపడుతుందో తనకే అర్థమవ్వదు. బాధగా కళ్ళు మూసుకుంటాడు సిద్ధు. ఏమీ చెయ్యలేక ఏం చేయాలా అని ఆలోచిస్తూ తన పైనుండి కారుతున్న నీళ్లతో పాటు తన కన్నీళ్ళని కూడా కలిపేస్తాడు సిద్ధు. కానీ కనిష్క మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. తులసి ఏడుస్తూ ఉంటుంది. కనిష్క సిద్ధుల పెళ్లి జరుగుతుందా? తులసి భవిష్యత్ ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.